అధ్యక్ష, ముఖ్యంగా నేను రెవెన్యూ మీద మాట్లాడదనుకున్నా అధ్యక్ష. మనకు ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో ఈ ధరణి అనేది ఏదైతే తీసుకొని రావడం జరిగిందో దాంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి అధ్యక్ష. మీకు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే భూభారతి అనే చట్టం మొన్ననే అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది రైతులు ఇంకా కూడా అది ఇంప్లిమెంట్ కాకుండా చాలా కూడా మనకు అవి ఇంకా ఇంప్లిమెంట్ అయితే లేవు అధ్యక్ష, ఇంకా చాలా సఫర్ అవుతా ఉన్నారు. అయితే మన గతంలో మనం ఏవైతే ఉన్నాయో పరిణామాలు ఇంకా కూడా భూ మనకు ధరణిలో చాలా అంటే మనకి సర్వే నెంబర్స్ మిస్టేక్స్ కానీ, భూమి హెచ్చు తగ్గులు కానీ, తర్వాత ఆ రెక్టిఫికేషన్ గురించి మనము ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒకరికి మూడు ఎకరాలు ఉంటే వారికి మూడు గుంటలని పడింది, ముప్పై ఎకరాలు ఉంటే కూడా మూడు గుంటలని పడింది. ఇటువంటి చాలా. తర్వాత ఇంకోటి, కొన్ని కేసులలో ఒక సర్వే నెంబర్ మీద ఒక కేసు ఉంటే అది సిబిఐ కేసు ఉంటే మొత్తం ఆ సర్వే నెంబర్ మొత్తమే సిబిఐ అని పడింది. ఒక సర్వే నెంబర్లో ఎక్కడైతే పార్షియల్లో ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్లో కూడా మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అని పడింది అధ్యక్ష. ఇట్లాంటి ఇట్లాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా మనము ఒక దారికి రావడం లేదు, మనము చట్టం తెచ్చినా కూడా. తర్వాత ఇంకా కొన్ని అధ్యక్ష అసలు అన్ని కరెక్ట్ ఉన్నాయి, అక్కడ అక్కడ కరెక్ట్ అన్నీ కూడా కరెక్ట్ ఉంటే కూడా అవి ఇంకా రెక్టిఫికేషన్ కావట్లేదు. యాక్చువల్గా అంటే వారు చాలా బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళది గవర్నమెంట్ సర్వే నెంబర్ అని పడింది. తర్వాత భూమి ఎక్కువ ఉంటే కూడా తక్కువ చూపించడం జరుగుతుంది అధ్యక్ష.